అది ఉత్తరాఖండ్ రాష్ట్రం యొక్క క్యాపిటల్ సిటీ డెహ్రాడూన్ అనేది వారి యొక్క స్వస్థలం వారు ఒక హిందూ బ్రాహ్మణ పండిత కుటుంబంలో జన్మించారు ఎంతో కష్టపడి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారు ఆయన పేరే శైలేంద్రనాథ్ భట్ వారు యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎలా తన జీవితంలోనికి స్వీకరించారు ఆయన మార్పు ఆయన కుటుంబానికి మేలు చేసిందా లేక విషాదాన్ని మిగిల్చిందా అసలు ఎందుకు హిందూ మతాన్ని విడిచి క్రీస్తు మార్గాన్ని పట్టుకున్నారు అనే విషయాల్ని హిందీలో స్వయంగా తాను చెప్పిన సాక్ష్యాన్ని ఇప్పుడు మనం తెలుగులో చూద్దాం విందాం సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా నిత్యం ఏవేవో మనం ఇతరులకి షేర్ చేస్తుంటాం ఈ అద్భుతమైన సాక్ష్యం కొందరి జీవితాలనైనా క్రీస్తు వెలుగులోనికి నడిపించవచ్చు కాబట్టి మీరు మీ వాట్సాప్ మరియు ఫేస్బుక్ గ్రూప్స్లలో తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయాలని మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అలాగే మీకు తెలిసిన ఒక ఐదుగురు హైందవ సహోదరులకు కూడా వీలైతే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి వీడియోని తప్పకుండా మీరు లైక్ చేయండి ఇక వారి సాక్ష్యంలోకి వెళితే ఆయన ఇలా చెప్తున్నాడు వేదాలలో కూడా రాసి ఉంది ఋగ్వేదంలో కూడా స్పష్టంగా చెప్పబడింది యేసుక్రీస్తు ప్రభుల వారు నిత్య శుద్ధ స్వీకారి ఆయన నామే స్థిరమైనది అని అప్పుడు ఆయన ఇలా అడుగుతూ ఉన్నాడు యేసుక్రీస్తునకే జయము కలుగును గాక అని చెప్పండి అని ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారే ఆది ఆయనే అంతము ఆయనే యుగ యుగాల నుండి సజీవుడిగా ఉన్నటువంటి దేవుడు ఆయన తనను గూర్చి తాను ఇలా చెప్తున్నాడు శైలేంద్రనాథ్ భట్ నేను ఒక బ్రాహ్మణ పండితుల కుటుంబంలో పుట్టాను మా నాన్నగారు ఒక పోలీస్ ఆఫీసర్ మేము డెహ్రాడూన్లో వాళ్ళం ఆ టైంలో నేను ఐఏఎస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను ఒకరోజు ఒక డాక్టర్ గారిని నేను కలిశాను ఆయన నాకు ఒక కరపత్రికను ఇచ్చారు అందులో ఇలా రాసి ఉంది ఏమని అంటే దేవుడు నీకు తీర్పు తీర్చబోతున్నాడు నీవు చేసిన ప్రతి పాపానికి దేవుడు లెక్క వేస్తాడు అని అది చదివినప్పుడు నా గుండె లోపల భయంతో నిండిపోయింది ఎందుకంటే నేను చేసిన ఎన్నో తప్పులు నాకు గుర్తుకు వచ్చాయి ఎవరికి తెలియని పాపాలు రహస్యమైనటువంటి జీవితం ఆ క్షణములో నేను గుండె బరువుతో ఒక చిన్న బిడ్డల కన్నీళ్లు పెట్టుకున్నాను అంటూ బైబిల్ ఇలా చెబుతుంది రోమా పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచ్చింది ఏ భేదమును లేదు అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోచున్నారు మరియు ఆ పాపాల నుండి రక్షించడానికి యేసు క్రీస్తే ఈ లోకానికి వచ్చాడు మా కుటుంబంలో నేను చిన్నవాడిని మేము ఏడుగురు అన్నదమ్ములం మా అమ్మ నేను రెండేళ్ల వయసులో ఉన్నప్పుడే చనిపోయింది ఇక మా నాన్నగారే మాకు అమ్మగా స్నేహితుడిగా అన్నీ తానే అయ్యారు నన్ను ఐఏఎస్ కోసం చదివిస్తున్న నాన్నగారు చాలా మంచి నీతి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా మద్యం తాగలేదు ఎప్పుడు కూడా బీడి తాగలేదు ఎప్పుడు కూడా నిత్యము పూజలు చేసేటటువంటి వ్యక్తి నేను యేసుని నిశ్శబ్దంగా అనగా రహస్యంగా స్వీకరించిన మొదటి సంవత్సరం ఇంట్లో ఎవ్వరికీ నేను చెప్పలేదు కానీ నా జీవితం పూర్తిగా మారిపోయింది నా మాటలు నా నడవడిక నా తనం మొత్తం పూర్తిగా మారిపోయాయి ఒకరోజు మా నాన్నగారు నన్ను గమనించి బిడ్డ ఈ మధ్య నిన్ను చూస్తుంటే చాలా మార్పు కనబడుతుంది నిజంగా నీకు ఏమవుతుంది నీలో ఏం జరుగుతుంది అసలు నీలో కలిగిన ఈ మార్పుకి కారణాలు ఏమిటి అని నిలదీసి అడిగారు అప్పుడు శైలేంద్రనాథ్ అనే నేను ధైర్యంగా మా నాన్నగారితో ఇలా చెప్పాను నాన్నగారు నేను యేసుని నా స్వంత రక్షకునిగా ప్రభువుగా స్వీకరించాను ఆ మాట విన్న వెంటనే మా నాన్నగారు చాలా కోపడ్డారు మన కుటుంబానికి మన గోత్రానికి ఇది తగదు మనం యేసుని నమ్మకూడదు అని గట్టిగా ఆయన చెప్పారు నేను మెల్లిగా మా తండ్రి గారిని ఇలా అడిగాను నాన్నగారు మీరేదైనా పాపం చేశారా ఆ ప్రశ్న ఆయన హృదయాన్ని తాకింది మొదట కోపంగా ఇలా అడిగాడు నన్ను ఎప్పుడైనా పాపం చేస్తుండగా నువ్వు చూసావా అని అప్పుడు నేను నా మనసులోనే బాగా ప్రార్థిస్తూనే మరలా ధైర్యం చేసి మా నాన్నగారిని ఇలా అడిగాను నాన్నగారు అవును లేదా కాదు అని మాత్రమే చెప్పండి మీరు ఎప్పుడైనా పాపం చేశారా ఆ క్షణంలో పరిశుద్ధాత్మ ఆయనను తాకింది ఆయన వణికిపోయారు కళ్ళద్దాలు తీసి నేలపై మోకరిల్లి ఒక చిన్న బిడ్డల బిగ్గరగా ఏడుస్తూ ఇలా చెప్పారు ఈ ప్రపంచంలోనే నేను అతి పెద్ద పాపిని అప్పుడు ఆ గది అంత దేవుని మహిమతో నిండిపోయింది అప్పుడు నేను నా తండ్రిని పైకి లేపి ఇలా చెప్పాను నాన్నగారు యేసు మీ పాపాలన్నిటికీ ప్రాయశ్చిత్తం చేసేసాడు ఆయనను మీ స్వంత రక్షకునిగా ప్రభువుగా మీరు స్వీకరించండి ఆ రోజు మా తండ్రి గారు యేసుక్రీస్తు ప్రభుల వారిని తమ స్వంత రక్షకునిగా స్వీకరించారు ఆ తర్వాత మా అన్నదమ్ములు అందరూ కూడా ఇలా చెప్పారు మన నాన్నగారే పాపి అయితే కేవలం మనం మన మంచి పనుల వల్ల పరిశుద్ధత గలవారం అవ్వలేము సో మనలో కూడా ఏదో ఒక పాపము ఉంటుంది కాబట్టి మనం కూడా పాపులమే అని అందరూ ఒప్పుకొని అందరూ కూడా కలిసి మోకరించి ఏసుని తమ సొంత రక్షకునిగా వారి జీవితాల్లోనికి స్వీకరించారు ఆ తర్వాత మేమంతా బాప్తిని తీసుకున్నాం ఆ తర్వాత మా ఇంట్లోనే ఒక పెద్ద చర్చి ఏర్పడింది నేటికి నూట ముప్పై నుండి నూట ముప్పై ఐదు మంది మా కుటుంబం మరియు బంధువులు యేసుక్రీస్తులో ఉన్నారు ఆశీర్వాదం అంటే బంగారం వెండి గాడి కాదు ఆశీర్వాదం అంటే శాంతి ప్రేమ ఆనందం కృప అవి మాకిప్పుడు దొరికాయని వారు సంతోషంతో చెప్తారు వేదాల్లో కూడా ఇలా ఉంది అసతోమ సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ అని అంటే అసత్యం నుండి సత్యం వైపు చీకటి నుండి వెలుగు వైపు మరణం నుండి అమృతం అనగా జీవం వైపు మమ్మల్ని నడిపించు అని అది ఎక్కడ నెరవేరుతుంది అంటే అది కేవలం ఏసుక్రీస్తు ప్రభుల వారిలోనే నెరవేరుతుంది కొంతమంది మమ్మల్ని అప్పుడప్పుడు ఇలా అడుగుతూ ఉంటారు మీరు ఏసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మారు కదా అంటే క్రైస్తవులు మీకు డబ్బులు ఇచ్చారు కదా అని కానీ నిజం ఏమిటంటే మాకు ఏ క్రిస్టియన్ ఆర్గనైజేషన్ కానీ ఏ క్రిస్టియన్ పాస్టర్ కానీ మాకు ఎవ్వరూ ఎప్పుడు కూడా డబ్బులు ఇవ్వలేదు డబ్బులు ఇచ్చినందుకు కాదు మేము వేసి నమ్ముకున్నది మా పాపముల నుండి విమోచన కొరకు మేము వేసి నమ్ముకున్నాం ఎందుకంటే మాకు భూములు ఆస్తులు సమృద్ధిగా ఉన్నాయి దేవుడు మమ్మల్ని ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఆశీర్వదించాడు అదే మాకు గొప్ప ఆనందం ఏసును అనుసరించడం అనేది అసలు డబ్బు కోసం కాదు పా పాపము నుండి విమోచన కోసం మాత్రమే అందుకే నేను ఇలా చెప్తున్నాను బైబుల్ కూడా చెప్తుంది ప్రతి వాణి మోకాళ్ళు వేసినందు వంగుతాయి ప్రతి నాలుక ఆయన ప్రభు అని అంగీకరిస్తుంది ఇక ముగింపు సందేశంగా ప్రియమైన సహోదరి ప్రియమైన సహోదరులారా ఇప్పటి వరకు మనం ఒక బ్రాహ్మణ పండిత కుటుంబంలో పుట్టి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి తర్వాత ప్రభువును తెలుసుకున్నటువంటి శైలేంద్రనాథ్ గారి అద్భుతమైన సాక్ష్యాన్ని విన్నాం ఇక చివరిగా ఆయన ఇలా చెప్తున్నాడు మా కుటుంబం అంతా యేసుక్రీస్తులో రక్షింపబడి ఉంది ఒకవేళ మీరు ఆయనను ఇంకా విశ్వసించకపోతే ఇప్పుడే మీరు కూడా ఆయనను మీ సొంత రక్షకునిగా ప్రభువుగా స్వీకరించండి ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభులవారు ప్రభుల వారు ఇలా చెప్పారు నేనే మార్గం నేనే సత్యం నేనే జీవం ఇప్పుడు మీరు చెప్పండి బులో అని ఇలాంటి మరిన్ని అద్భుతమైన ఓన్లీ క్రిస్టియన్ కంటెంట్ వీడియోస్ కోసం బైబిల్ టెండినెస్ అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న బిల్ సింబల్ను కూడా నొక్కండి తద్వారా ఫ్యూచర్లో నేను పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ పొందుకుంటారు గాడ్ బ్లెస్ యు దేవుని కృప మీకు తోడయుండునగాక